హాయ్ ఫ్రెండ్స్, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఒక అందమైన మొక్కను పరిచయం చేయబోతున్నాను. ఈ మొక్క పేరు హెలికోనియా అండి. దీన్ని తెలుగులో సాధారణ పక్షి మొక్క లేదా పక్షి పువ్వు అని కూడా పిలుస్తారు. ఇది ఒక అందమైన ట్రాపికల్ మొక్క అండి. దీన్ని పువ్వులు పక్షుల ఆకారం ఉండటం వల్ల దీనికి పక్షి పువ్వు అనే పేరు వచ్చిందనమాట. ఇది ఎక్కువగా తేమతో కూడిన గ్రీనరీ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటుంది. పచ్చదనం పొదల మధ్య పసుపు పక్షి పువ్వు అల్లరి రంగులతో అలరించే హెలికోనియా. ఈ పువ్వులు ఎంతో ఆకర్షణీయంగా ఉండటం వల్ల వీటిని అలంకరణ కోసం ఉపయోగిస్తారు. గార్డెన్స్లో, ల్యాండ్స్కేపింగ్లో, హోటల్స్లో, రిసార్ట్స్లో అలంకరణ కోసం ఉపయోగిస్తారు. వివాహాల్లో, పార్టీస్లో, సాంస్కృతిక కార్యక్రమాల్లో, వివిధ ఈవెంట్స్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారండి. ఈ పుష్పాలు హమ్మింగ్ బర్డ్స్కి, తేనెటీగలకి చాలా ఇష్టం అండి. దీనికి ఉన్న ప్రత్యేక ఆకృతి కారణంగా ఫోటోగ్రాఫర్స్, కళాకారులు వారి కళ్ళల్లో బంధిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.